జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన janasena, janasena. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన janasena, janasena. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన janasena. జనమే తన సేన, జనమే తన సేన.
అందరికీ 70వ సంవత్సరం గణతంత్ర శుభాకాంక్షలు. మన జన సైనికులకి, సిపిఐ, సిపిఎం నాయకులకి, అలానే అందరి ప్రజలందరికీ కూడా 70వ మనకి ఏదైతే రిపబ్లిక్ డే ఇప్పుడు మనం ఎంత ఘనంగా జరుపుకుంటున్నామో, ఈ రోజునే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే దేశాన్ని ప్రేమిస్తారో ఆ ప్రేమని మన విజయవాడలో ఇంతవరకు ఏ పొలిటికల్ పార్టీ కూడా 82 అడుగుల జాతీయ జెండాని పెట్టలేదు. ఈ రోజున మా janasena పార్టీ 3 ఎకరాల ఓను స్థలం ఏదైతే ఉందో అక్కడ పర్మనెంట్గా ఆఫీసు పెట్టడమే కాకుండా 82 అడుగుల జాతీయ జెండాను పెట్టి దేశం మీద ప్రేమ నాకు ఎంత ఉందనేది పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మా అందరికి చూపించారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సిద్ధాంతాలు, భావాలు ఉన్నాయో ఆ భావజాలం అంతా కూడా ప్రాక్టికల్గా ఏదైనా సరే చేసి చూపించే నాయకుడు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు. అలానే మన సిపిఎం, సిపిఐ నాయకులు ఎప్పుడు కూడా ప్రజల పక్షానే పోరాడతారు. రాబోయే మనం 71 రిపబ్లిక్ డే ఉత్సవాల్ని janasena అండ్ సిపిఐ, సిపిఎం వామపక్షాలు కలిసి రాబోయే ప్రభుత్వం వస్తుంది. ఆ ప్రభుత్వంలోనే మనం ఘనంగా జరగబోతున్నాం. జై janasena, జై హింద్.